యూట్యూబ్ మిత్రులందరికీ నా నమస్కారం. ఇది యూట్యూబ్లో నా మొదటి వీడియో. మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాను. మీకు మ్యాథ్స్లో ఎలాంటి తీరములు అయినా లేక ఏదైనా టాపిక్లు గాని అర్థం కావడం లేదు అంటే కింద కామెంట్ బాక్స్లో ఆ టాపిక్ పేరు కామెంట్ చేయండి. దానిపై నేను మీకు అర్థం అయ్యే విధంగా వీడియో చేసి పెడతాను. ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసుకోండి. బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. పైథాగరస్ థీరం. ఈ థీరం గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది, ముఖ్యంగా మ్యాథ్స్ కోర్సులు చదివిన వారికి. అయితే అందరూ కూడా దీనిని ఒక థియరీగానే నేర్చుకున్నారు. కానీ మన నిజ జీవితంలో దీనిని ఎప్పుడు, ఎక్కడ, ఎలా ఉపయోగిస్తారు అని చాలా మందికి తెలియకపోవచ్చు. సో నేను ఈ వీడియోలో ఈ పైథాగరస్ థీరం మన డైలీ లైఫ్లో ఎలా ఉపయోగపడుతుంది అని చెప్తాను, చూడండి. ఉదాహరణకి ఒక సెల్ టవర్ను తీసుకుందాం. అయితే ఆ సెల్ టవర్ పొడుగు అంటే ఎత్తు ఎనభై మీటర్లు అనుకుందాం. అయితే గవర్నమెంట్ వాళ్ళు ఆ సెల్ టవర్ పైన ఉన్న కోన భాగం నుండి కింద వరకు ఒక సపోర్ట్ తీగ వేయాలి అనుకుంటున్నారు. అయితే ఆ తీగ సెల్ టవర్ కింద భాగం నుండి అరవై మీటర్ల దూరంలో వేయాలి అనుకున్నారు. అంతా బాగానే ఉంది, కానీ టవర్ పైన నుండి కిందకి వేయాలి అనుకున్న ఆ తీగ ఎన్ని మీటర్లు అయితే సరిపోతుందో తెలియదు. సో ఇలాంటి సమస్యలను పరిష్కరించడానికి ఈ పైథాగరస్ సిద్ధాంతం ఉపయోగించబడుతుంది. ఆ సెల్ టవర్ పైన కొన భాగం పాయింట్ను సి అనుకుందాం. అలాగే కింద తొంభై డిగ్రీల కోణం వద్ద పాయింటును ఏ అనుకుందాం. ఆ తీగ ఎక్కడ వేయాలి అనుకుంటున్నారో ఆ పాయింట్ను బి అనుకుందాం. ఇప్పుడు మనకు తెలియాల్సింది ఏమిటి అంటే సి నుండి బికి ఎంత దూరం అనగా ఎన్ని మీటర్ల తీగ సరిపోతుందో తెలుసుకోవడం. పైథాగరస్ థియరం యొక్క ఈ ఎక్వేషన్ ని ఒకసారి చూడండి. Hypotenuse square is equals to base square plus altitude square. అనగా B C square is equals to A B square plus A C square. అయితే ఇప్పుడు ఈ ఈక్వేషన్ని మన తీసుకున్న ఉదాహరణతో పోల్చి చూద్దాం. ఇక్కడ హైపోటెనస్ అనగా మనం తెలుసుకోవాల్సిన తీగ మీటర్లు. ఇంకా బేస్ అనగా కింద ఏ నుండి బి వరకు ఉన్న అరవై మీటర్ల దూరము. ఇంకా ఆల్టిట్యూడ్ అనగా ఏ నుండి సి వరకు గల ఎనభై మీటర్ల ఎత్తు. మనం తీసుకున్న ఉదాహరణని పైథాగరస్ సిద్ధాంతంలోకి అనువదించి చూద్దాం ఇప్పుడు. అది ఏమిటి అంటే B C square is equals to A B square plus A C square. ఇక్కడ బీసీ స్క్వేర్ అనగా మనం కనుక్కోవాల్సిన తీగ మీటర్లు. అది ఎలా అంటే ఏ నుండి సి వరకు గల ఎనభై మీటర్ల స్క్వేర్ ప్లస్ మరియు ఏ నుండి సి వరకు గల అరవై మీటర్ల స్క్వేర్. ఇప్పుడు ఎనభై మీటర్ల స్క్వేర్ అనగా ఎనభై ఇంటూ ఎనభై is equals to ఆరు వేల నాలుగు వందలు మీటర్లు. ఇంకా అరవై మీటర్ల స్క్వేర్ అనగా అరవై ఇంటూ అరవై is equals to మూడు వేల ఆరు వందలు మీటర్లు. ఇక్కడ మనం చూసినట్టు అయితే B C square is equals to ఆరు వేల నాలుగు వందలు మీటర్లు ప్లస్ మూడు వేల ఆరు వందలు మీటర్లు. సో ఆరు వేల నాలుగు వందలు మీటర్లు ప్లస్ మూడు వేల ఆరు వందలు మీటర్లు is equals to పదివేలు మీటర్లు. ఇప్పుడు B C square is equals to పదివేలు మీటర్లు.
అయితే ఈ పదివేలు మీటర్లను మనం వంద మీటర్ల స్క్వేర్గా రాసుకోవచ్చు. అయితే ఇప్పుడు B C square is equals to వంద మీటర్ల స్క్వేర్ అవుతుంది. ఇప్పుడు ఎల్హెచ్ఎస్ సైడ్ మరియు ఆర్హెచ్ఎస్ సైడ్ రెండు పక్కల స్క్వేర్ని తొలగిస్తే మనకు B C is equals to వంద మీటర్లు అని వస్తుంది. అంటే ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళకి టవర్ పైన నుండి కిందకు వేయడానికి ఒక వంద మీటర్ల సపోర్ట్ తీగ సరిపోతుంది.
ఈ పైథాగరస్ సిద్ధాంతాన్ని మీకు ఎక్కడ ఉపయోగించాలి అని అర్థం అయింది అని ఆశిస్తున్నాను. మీకు నా ఈ కంటెంట్ నచ్చినట్టు అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మ్యాథ్స్లో ఎలాంటి టాపిక్ అయినా అర్థం కావడం లేదు అంటే ఆ టాపిక్ పేరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా. Thank you.